T S M six news కి స్వాగతం.
సంగారెడ్డి జిల్లా ఆర్సీపురం మండలం తెల్లాపూర్లో కాంగ్రెస్ నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించారు. తెల్లాపూర్ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు Chilakamarri Prabhakar Reddy, Tellapur division working president Lelijala Ravinder విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సోమిరెడ్డి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. సోమిరెడ్డి తన సొంత లబ్ధి కోసమే ఇదంతా రాజకీయం చేస్తున్నారని వారు విమర్శించారు. ప్రజల్లో అపోహలు సృష్టించి తాను లబ్ధి పొందాలని చూస్తున్నారని ఈ సందర్భంగా వారు అన్నారు. ఈ కార్యక్రమంలో తెల్లాపూర్ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చిలకమర్రి ప్రభాకర్ రెడ్డి, వర్కింగ్ ప్రెసిడెంట్ లేలిజాల రవీందర్, మాజీ కౌన్సిలర్ భరత్, పావని రవీందర్, మాజీ ఉప సర్పంచ్ కృష్ణ, మాజీ సర్పంచ్ వాజిద్, మాజీ ఎంపీటీసీ తూర్పు శ్రీను, మాజీ వార్డు సభ్యులు నింగగల రవి, కాంగ్రెస్ సీనియర్ నాయకులు రవిచారి, బాబు గౌడ్, అరుణ్ గౌడ్, దిలీప్ కుమార్, నవారి శ్రీనివాస్ రెడ్డి, బలరాం, మురళి, ఆశీర్వాదం, అక్రమ్, ప్రవీణ్ తదితర కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు మరియు యూత్ కాంగ్రెస్ మహేష్, ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు.
ఒక యాభై ఏళ్ళు ఇరవై ఏళ్ళు గుర్తించుకునేటట్టుండే ప్రజలు. నువ్వు పోయి గడిచి పది పది పట్టున ఒక సంవత్సరం కాకపోయా ప్రజలంతా మర్చిపోయారు నువ్వు చేసిన అభివృద్ధి. నేను చేసినా నేను చేసినా అని మొత్తం నువ్వే చెప్పుకుంటావు. మొన్న ప్రెస్ మీట్లో ఏం చేసినావా? నీ స్థాయికి నేను నా స్థాయికి నువ్వు తగవు, నీ నీ స్థాయికి నేను సరిపోను అంటావు. నీ స్థాయి నీ పక్కకున్న వాళ్ళు స్థాయిని తక్కువ ఉన్న వాళ్ళ, వాళ్ళకి మన చిన్న స్థాయి వాళ్ళ
వాళ్ళ పుణ్యాన్ని
వాళ్ళ పుణ్యాన్నేగా నువ్వు చైర్మన్ అయినావు. వాళ్ళు లేకపోతే నువ్వు చైర్మన్ అవుతుంటివా? అంటే నువ్వు అంత గొప్పోడైనావా? నీ స్థాయి ఏందని మాకు చిన్నప్పటి నుంచి మేము కలిసి తిరగలేమా, మాకు తెలియదా? స్థాయిలని అవని ఇవన్నీ నువ్వు అనవసరంగా అగో అభివృద్ధి మీద మాట్లాడు. ప్రభుత్వం మీ ప్రభుత్వం చెప్పలేవు, కాంగ్రెస్ పార్టీ చెప్పలేవు, మీరు వచ్చి రెండేళ్ళు అయింది రెండే అరే ఒక సంవత్సరం నువ్వే ఉన్నావు కానీ అధికారంలో
Five January twenty twenty five twenty five
two thousand five జనవరి వరకు నువ్వే ఉన్నావు. మరి ఒక్కరోజున మేము కాంగ్రెస్ పార్టీ రూలింగ్కి వచ్చింది, మీ పెద్దల దగ్గరకు మిమ్మల్ని పిలుచుకొని మాట్లాడి అభివృద్ధి మీద గిది ఉన్నది అది ఉన్నది మీరు తీసుకపోండి మాట్లాడి ఏ రో ఏ రోజు నన్ను చెప్పిన చెప్పిన దాఖలాలు ఉన్నాయో చెప్పు.
B R S ఎమ్మెల్యేనే ఉంది.
నువ్వు వీళ్ళు వస్తే ఎక్కడ వాళ్ళకి పేరు వస్తుందో, వాళ్ళు వస్తే ఎక్కడ పేరు వస్తుందో, కనీసం నీ ఎన్నుకున్న వాళ్ళ పే నీ ఎన్నుకున్న వాళ్ళకు కూడా పేరు రానియ నువ్వు. నీ దగ్గర ఉన్నది అట్లాంటి లక్షణాలు మా దగ్గర లేవు. మేము అందరు కలుపుకొని పోతాం. గతంలో కూడా మేము ఈడ దర్గా తెల్లాపూరు దర్గాకు నందీశ్వర గౌడ హయాంలో మేము దర్గాకు కంపౌండ్ వాళ్ళు కట్టించినాం.
ఎమ్మెల్యే ఉన్నాడు, ఆయన ఎమ్మెల్యే ఎంపీ
ఆ రోజు ఎంఐజీల ఎంఐజీలో కట్టించింది కాంగ్రెస్ డీపర్
డీ పార్క్ల డీ పార్క్ల school, primary school foundation slab వేసింది మనమే.
primary school, library foundation ఇవన్నీ కాంగ్రెస్ హయాంలో ఇవన్నీ అండర్ పాస్.
ఈవెన్ అండర్ పాస్ కూడా, ఏది
కాంగ్రెస్ హయాంలో under pass, railway under pass.
railway bridge under pass
నువ్వు అండర్ పాస్కు పదేళ్ళకు ముందు ఎంపీ గారితో తీసుకొచ్చి కొబ్బరికాయ విజిట్ చేయించినావు.
M P ఉండే.
నేను ఆ లెటర్ ఇచ్చిన ఈ లెటర్ అన్ని లెటర్లు నువ్వు పోయినాక లెటర్ చూపిస్తే ఏం పని చేసా? పది సంవత్సరాలు నువ్వు ప్రభుత్వంలో, నీకు స్వయాన స్వయాన హరీష్ రావు గారు నీ మంత్రి గారు ఉన్నారు. నువ్వే పని చెప్తే ఆ పని అవుతుండే.
నువ్వు చేయక అనవసరంగా మళ్ళీ ఇంకోరి మీద వేసి మళ్ళీ నెక్స్ట్ రాబోయే రోజుల్లో మళ్ళీ ఎలక్షన్ల రాజకీయ లబ్ధి కోసం బట్టగాల్చి కాంగ్రెస్ వాళ్ళ మీద వేయడము, బట్టగాల్చి స్నేహితుల మీద వేయడము, నీకు నచ్చను నచ్చకపోతే కథం ఇవన్నీ ఏమైనా చేస్తావు నువ్వు. అభివృద్ధి మీద మాట్లాడు, ఇప్పటికైనా అభివృద్ధి మీద మాట్లాడు. ఇవాళ ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఎమ్మెల్యే గారు కాంగ్రెస్ మీ మీ ఎమ్మెల్యే గారు కదా, ఇప్పుడు కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యే గారు పొద్దున్న లేచి ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయి అన్ని చర్చ చేస్తావు కదా. మరి ఎమ్మెల్యే గారితో చేస్తుంటే మేము ఏమైనా వచ్చి అడ్డుకుంటున్నామా, ఇది వద్దా అని చెప్పి ధర్నాలు చేసినామా? అభివృద్ధి కావాలని కోరుకున్న దాంట్లో మేము కూడా ఉన్నాం కదా. మా కౌన్సిలర్ నీ పాలక మండలి ఉన్నారు కదా, కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ ఐదు మంది ఉన్నారు, వాళ్ళతో ఎప్పుడన్నా చర్చించినావా? నువ్వేదైనా డెవలప్మెంట్ యాక్టివ్ రాగానే మా కౌన్సిలర్ కూడా సమాచారం లేకుండా చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. నువ్వు పాలన పద్ధతి కరెక్ట్ చేయక వాళ్ళ మీద వీళ్ళ మీద నువ్వు ఎప్పుడు నువ్వు నువ్వు చెప్పేటి అన్ని నీతివంత వాక్యాలు అనుకుంటావు, వినేటోళ్ళకి తెలియదా నీ వాక్య నీ నీ నీతివంత పాలన? బాగా ఆలోచన చేయి సోమిరెడ్డి గారు. మా కాంగ్రెస్ పార్టీని కానీ, మా కాంగ్రెస్లో ఉన్న నాయకులను కానీ, కార్యకర్తలను కానీ మా దగ్గరకు వచ్చినామనుకో ఖబర్దార్. ఇవాళ పార్టీ ప్రభుత్వం ఉన్నది, పని చేయించుకో, మన ఊరికి డెవలప్మెంట్ చేద్దాం, ఇంకా అభివృద్ధి చేసాల్సి చాలా ఉంది. నువ్వు పది సంవత్సరాలలో ఏమి చేయలేవు, ఒక పది పర్సెంట్ కూడా చేయలేవు. నీలాగా చైర్మన్ నేనుంటే చెప్తుంటే ప్రజలు నాకు అవకాశం రాలేదు. అవకాశం ఉంటే ఇవాళ తెల్లాపూర్లో ఎంత ఏ అగ్రస్థానం వస్తుంటే ఈ దేశ ఈ రాష్ట్రంలో గుర్తుపెట్టుకో. ఇవాళ తెల్లాపూర్ అనేది ప్రపంచ పటంలో ఉన్నది. తెల్లాపూరు అనేది ఇవాళ ఎంతోమంది బిల్డర్లు, గేటెడ్ కమ్యూనిటీలు ఇవాళ ఎక్కడికో వెళ్ళిపోయింది. కానీ నువ్వు నువ్వు నీ ప్లేస్లో ఎవరున్నా గారు చేస్తారా? పది సంవత్సరాలు నీ ప్లేస్లో అధికారం ఎవరికి ఇచ్చినా ఎంత అనామకుడైనా అభివృద్ధి ఎక్కడ ఆగది, ఎవరైనా చేస్తారు. కానీ నిధుల ద్వారా తీసుకొచ్చినాయి నువ్వు చెయ్యి, చూపి చెప్పు, ఒక్కటన్నా చెప్పు, నువ్వు శాశ్వతంగా ఉండే పని చెప్పు. ఆ రోజుల్లో గ్రామ పెద్దలు అది అప్పుడు పాలన చేసేవాళ్ళు ఇవాళ నా పన్నెండు వందల ప్లాట్లు తీసుకొస్తే ఇవాళ వేల మంది నివసిస్తారు తెల్లాపూర్లా, వేల మంది తీసుకొస్తారు.
నాలుగు కాలనీలు
ఇవన్నీ గుర్తు చేసుకుంటున్నారు అప్పటి పాలన. నీ పరిపాలన గుర్తు చేసుకుంటాడో చెయ్యి. సరే పరిపాలన పోయింది, ఇప్పుడు అందరం కలిసి చేద్దాం, మళ్ళీ పేరు తెచ్చుకో, ఏమేమి మిస్ అయినాయో చెప్పు. దయచేసి ఇంకా ముందు కూడా నేను కూడా నేను పర్సనల్ నీ దగ్గర నీ పర్సనల్ పోదలుచుకోలే. నువ్వు అభివృద్ధి మీద పోయినా, నువ్వు చేసిన అభివృద్ధి ఏందని నేను నాకు క్వశ్చన్ చేస్తున్నా. నువ్వు దానికి నువ్వేదో అభ్యాసంతో నా మీద రకరకాలుగా లేనిపోని ఆరోపణలు చెప్పించి మా స్నేహితులను దూరం చేయడము ఇవన్నీ నీకు కరెక్ట్ పద్ధతి కాదు. ఒకసారి నువ్వు ఆలోచన చేయి, నీ మనస్సాక్షి. ఊ అంటే అంటే హరీష్ రావు అని చెప్తావు, గుండె మీద రాసుకున్నట్టు. గుండె కుడి సైడ్ ఉంటుందా, ఎడమ సైడ్ ఉంటుంది? గుండె మీద ఇది గుండె ఇక్కడ ఉంటుందా?
లెఫ్ట్ సైడ్ ఉంటుంది.
ఎడమ సైడ్ ఉంది.
ఇవన్నీ పర్సనల్ ఎన్నో ఉంటాయి కానీ నేను ఓదలుచుకోలే సోమిరెడ్డి అన్న. దయచేసి ఇప్పటికైనా మనం అందరం కలిసి అభివృద్ధి చేద్దాం. భవిష్యత్తులో మన తెల్లాపూర్ ఇంకా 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 అభివృద్ధి చెందాలి. అన్ని పార్టీల్లో ఉన్నారు, పార్టీ ప్రెసిడెంట్లు ఉన్నారు. పార్టీలకు పిలిపి నీ పార్టీ తరఫున నీ అధ్యక్షుని చెప్పు, మా పార్టీ తరఫున మేము వస్తాం. బీఎస్పీ పార్టీ ఉన్నది, టీఆర్ బీజేపీ ఉన్నది, అన్ని పార్టీలు ఉన్నాయి. అన్ని పార్టీలు చెప్పు, అభివృద్ధి చేద్దాం, ఇంకా ముందుకు పోదాం. అంతేగాని ఎలక్షన్లు రాగానే అవన్నిటి నువ్వు చేయని పనులను కూడా మళ్ళీ వీళ్ళు చేయలేరు వాళ్ళు చేయలేరు అని చెప్పడం అది విడ్డూరంగా ఉంది సోమన్న. దయచేసి ఇక్కడ ఈ అవకాశం నాకు ఇచ్చిన ఇక్కడ ఉన్న పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను.
చెడు కోరుకోము సోమిరెడ్డి గారు.
జై
మళ్ళా చెప్తున్నా, మీరు మీ కుటుంబ సభ్యులు నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలని మేము మళ్ళా కోరుకుంటున్నాం. కానీ ఇవన్నీ చూసి నువ్వు భయపడగలవు, జాగ్రత్త, భయపడకు. నువ్వు రాజకీయంలో అన్నీ ఎదుర్కోవాలి. వాళ్ళు భయపడొద్దని చెప్పి మరీ చూపిస్తున్నా. ఎందుకంటే ఆయన ఆ ఒక్క ప్రెస్ మీట్కే ఏడ్చుకుంటాము, ఏడుస్తూనే ఉన్నాడు ప్రెస్ మీట్లో. పాపం మా మల్లన్న ఓదార్చి ఆయనని అది కట్ చేసిర్రు, అది మాకు వేరే వాళ్ళు వీడియోలు పంపించారు. ఇది ఫస్ట్ చూడండి, document number one five seven eight two dated two thousand twenty one. ఇంట్లో ఇంకో మన సెక్రటరీ గారు యాదగిరి గారు ఉన్నారు. అక్కడ వాళ్ళ ఎక్కువ అక్కడ ఉన్న డైరెక్టర్లు కూడా ఎక్కడ అనుమతి లేకుండా వాళ్ళు సేల్ డీడ్ చేసి కరెక్ట్గా చూపిస్తా చూపిస్తా ఇంకో షెడ్యూల్ ఆఫ్ ప్రాపర్టీ చూపిద్దాం చూడండి.
ఫోటోనంట చూపించాను.
ఒక్క వంద ఎనిమిది గజాలు అమ్మీరు వీళ్ళే. ఈ సోకాళ్ళు ఎవరైతే యాదగిరి గారు ఉన్నారో ఆయన ఈ శివాలయాన్ని అమ్మేసి, అంటే వాళ్ళ లిటరల్గా దుర్గా సారీ దుర్గామాత టెంపుల్లో మొత్తం ఇచ్చేసిండు, వాళ్ళ కొడుకుకు దారాదత్తం చేసేసిండు.
దుర్గామాత దుర్గామాత టెంపుల్
ఇంకో ఈ ప్లాట్లు కూడా అమ్ముకున్నాడు చూడండి, అమ్ముకున్న చూపించండి అన్నారు కదా అది. ఇంకో ఇది document number three zero three six eight by two two thousand nineteen. ఇంకో చూడండి, ఇది టూ థౌజండ్ నైన్టీన్లో అయింది. ఇంకో చూడండి వీళ్ళున్నారు. అట్లనే ఇంకో ఇంకో document, ఇంకో document document number three two five zero four by two thousand nineteen.
high court direction ఉంది.
ఇంకో ఇంకో చూడండి, అది ప్రతి డాక్యుమెంట్ ఇవి ఖాళీ మేము మాకు దొరికినాయి మూడు డాక్యుమెంట్లే. అంటే ఇంకా ఇంకా ఉన్నాయి, అవి కూడా మాకు కొంచెం టైం ఇస్తే ఆర్టీఐ ద్వారా అవి కూడా తీపిస్తాము. ఎప్పుడు రాజకీయాలు చేయాలో నాకు తెలుసు, దాన్ని రాజకీయాలను సర్వీస్గా అనుకుంటా అంతే తప్ప వ్యాపారం అనుకోను మీలాగా. అదేవిధంగా మా భార్య ఆమె కూడా గ్రాడ్యుయేట్, జెన్ప్యాక్ కంపెనీలో ఒక మంచి పోస్టు, లక్ష పైన జీతం ఉండే. ఆమె వాలంటరీగా కౌన్సిలర్ కాగానే దాన్ని రాజీనామా పెట్టి సర్వీస్ చేస్తుంది. సర్వీస్ చేస్తూ పాటు మహిళా సంఘం పెట్టి మహిళలకు ప్రతి చోట ఎంఐజీల ప్రతి విషయంలో వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తూ ట్రైనింగ్ ఇస్తూ రకరకాల మా సొంత డబ్బు పెట్టుకొని చేస్తున్నాం. మీలాగా లక్షల లక్షలు వసూలు చేస్తలేము ఈ స్కూళ్ళు పెట్టి, ప్రైవేట్ స్కూళ్ళు.
అది మీరు అవగాహన తెచ్చుకోండి. ఒక ఎడ్యుకేషన్, ఒక సర్వీస్ అంటే ఏంది, ఒక వ్యాపారం అంటే ఏంది? మీరు చేసేది వ్యాపారం, మేము చేసేది సర్వీస్. ఆ తేడా తెలియని వ్యక్తులు మీరు. రెండో రెండో విషయం, ఇంకో విషయం, ఇప్పటిదాకా ఫైనల్గా ఏదైతే ఆయన చూపించిండో ఆయన పేపర్ మీరు అందరూ చూసిన, ప్రెస్ వాళ్ళు అందరూ చూసిర్రు, మొత్తం గ్రామస్తులు, మా ఎంఐజీ వాసులు అందరూ చూసిర్రు. ఏంటంటే వాళ్ళ అభివృద్ధి పేపర్ మీదనే ఉంది. పదకొండు ఏళ్ళు మేము అర్జీ చేసినాము, ఈ పేపర్ ఈ పేపర్ అని, కానీ పేపర్కి మించి కిందికి రాలేదు. గ్రౌండ్ లెవెల్లో మీరు ఏమంటున్నామంటే ఒక ఫంక్షన్ హాల్ కట్టుడు, ఒక అర్జేసుడు. మీ ఇప్పుడు తర్వాత నెక్స్ట్ మా భరత్ గారు మాట్లాడతారు, కౌన్సిలర్ గారు, ఎక్స్ కౌన్సిలరు. అది అసలు ఆ ఫంక్షన్ హాల్ కూడా రావడానికి కారణం ఎవరో ఆయన చెప్తాడు. నేను ఒకటే అంటున్నా ఏంటంటే ఆ రోజు ఒక్క విషయం మేము ఖచ్చితంగా నేను చెప్పాలి. ఎందుకంటున్నా అంటే ఆ రోజు ఇదే సోమిరెడ్డి గారు నాకు ఫోన్ చేసిర్రు. ఏ రోజు ఈ మొత్తం కౌన్సిల్ అయిపోతున్న టైంలో ఫంక్షన్ హాల్ ఇవన్నీ ఓపెనింగ్ చేయాలి, మినిస్టర్ గారి దగ్గర పోయి రమ్మనండి నేను వస్తా, పిలుద్దాం ఆయన పిలవండి అంటే నేను సుధాకర్ రెడ్డి అన్న, మళ్ళీ అప్పుడు ఎవరో ఉన్నారు ఇంకా ప్లస్ మా వైఫ్ కౌన్సిలర్ గారు, మేము పోయి మినిస్టర్ గారిని కోరడం జరిగింది. సార్ మీరు ఓపెనింగ్కి రండి, అట్లానే ఇక్కడ వంద పడకల మినిస్టర్ గారు మా కోరిక మేరకు వంద పడకల హాస్పిటల్ని చేశారు. దాంతోపాటు ఈ ఫంక్షన్ హాలు ఫంక్షన్ హాల్ ఓన్లీ స్ట్రక్చరే కట్టిరు వాళ్ళు, దాంట్లో ఇంకా ఎక్విప్మెంట్స్ కానీ మిగతావి చాలా రావాలి, దాన్ని కూడా ఆయన వస్తే సహకారం ఉంటుంది. ఈ వంద పడకల దీంతో పాటు ఇక్కడ పోస్ట్ ఆఫీసు, రేషన్ షాపులు మిగతా వాటిని శాంక్షన్ చేయించుకుందాము అని ఒక మంచి ఉద్దేశంతో మేము పోయి పిలిస్తే ఆయన ఒకటే మాట అన్నారు మినిస్టర్ గారు, మీ లోకల్లో ఇప్పుడు కూడా మహిళా చైర్మన్ ఉన్నది, ఆమె ఆమె ప్రోటోకాల్ ప్రకారం ఆమె మమ్మల్ని పిలవాలి, నేను ఆమెని మించిపోవడం తప్పు, ప్రోటోకాల్ మనం పాటించాలి, ఆమెను వాళ్ళని వచ్చి నన్ను ఇన్వైట్ చేయమనండి, లేదా అట్లీస్ట్ ఒక ఫోన్ చేయమనండి, నేను రావడానికి సిద్ధంగా ఉన్నా అని మినిస్టర్ గారు అన్నారు. అదే మాట ఈయనకు చెప్తే, సోమిరెడ్డి గారికి చెప్తే నేను రాను, మాకు మా ఎమ్మెల్యే ఉన్నాడు, నేను రానని అన్నాడు ఈయన. మినిస్టర్ దగ్గర మేము పోరా పోరంటున్నారు కదా, మేము పోతామయ్యా, నువ్వు రమ్మంటే నువ్వు రావు, నువ్వు రాకపోయినందువల్ల మినిస్టర్ గారు రాలేదు. అయినా కూడా వీళ్ళు ఆ ఫంక్షన్ హాల్ని ఓపెన్ చేసిర్రు, ప్రూఫ్స్ ఉన్నాయి, అందరు మీడియా దగ్గర ఉన్నాయి, మా దగ్గర ఉన్నాయి. అంత పెద్ద అబద్ధం ఆడతావా ఫంక్షన్ హాల్ ఓపెన్ చేయలేదని? ఫంక్షన్ హాల్ ఓపెన్ కదా బోధాలు పెట్టినావు నువ్వు, ఓపెన్ చేసి మినిస్టర్ ఎమ్మెల్యే గారితో ఓపెనింగ్ చేసి ఫంక్షన్ హాల్ ఆల్రెడీ ఓపెన్ అయిపోయింది. మీ మీ అధికారంలోనే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు మీరు ఓపెన్ చేసేసిర్రు. ఎమ్మెల్యే మీ వాళ్ళే ఉన్నారు. ఇప్పుడు ఎమ్మెల్యే మొత్తం అధికారులు, ఈ ఉన్న అధికారులందరూ మీ మీ బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఇదే మాటనే వింటున్నారు. మీరు ఎందుకు ఓపెన్ చేస్తలేరని మేమే మిమ్మల్ని అడుగుతున్నాం.
మాకు రాష్ట్ర ప్రభుత్వాల లెవెల్లో మాకు అధికారం ఉంది. లోకల్ మీ ఎమ్మెల్యే ఉన్నాడే ఉన్నాడు. ఎమ్మెల్యే దగ్గర పోయి ఒక్కరోజైనా కూర్చొని అన్న ఎందుకు ఓపెన్ అయితే లేదు, మీరు రండి ఓపెన్ చేయండి, లేదా ఒక మా ఆల్రెడీ ఓపెన్ చేసేసినాను దాన్ని యాక్టివ్ ఎందుకు పెడతలేరా అని మీరు ఎందుకు అడుగుతలేరు? ఎమ్మెల్యేని అడిగి చేయించుకోండి. ఆ మీరే చూపిస్తున్నారు కదా మొత్తం అవన్నీ అంత బాగాలేదు, స్విచ్ బోర్డు లేదు, అవి లేవు ఇవి లేవు అని మీరే చూపిస్తున్నారు కదా. మీ అది ఆ పని అంతా చేయించుకోండి ఎమ్మెల్యే దగ్గర పోయి. ఎవరు ఆపిర్రు? మేము వచ్చి ఎక్కడన్నా అఫీషియల్ రికార్డు కానీ మేము చెప్పిన రికార్డు కానీ ఆపినట్టు ప్రూవ్ చేయి. మేము ఎప్పుడైనా ఈ అభివృద్ధికి ఎప్పుడు వెనకపోలే. మీరు పోయి మీ ఎమ్మెల్యేనే ఉన్నాడు, పోయి అడిగి ఓపెన్ చేయించుకోండి. ఎవరు వద్దన్నారు? దాన్ని భ్రష్టు పట్టించింది మీరే. అది ఎంతసేపు ఖరాబ్ కావాలి, వీళ్ళని బద్నాం చేయాలని నువ్వే ఆపుతలేవా? నువ్వే మీ మనుషులు మీ అందరు నువ్వే అన్నావు. మీ ఇప్పుడు మున్సిపాలిటీలో పనిచేసే ప్రతి వ్యక్తి మీద నీ కంట్రోల్ ఉంది. వాళ్ళతో చెప్పించి మరీ నువ్వు దాన్ని ఖరాబ్ చేపిస్తున్నావు. దానికి బాధ్యుడవు నువ్వే సోమిరెడ్డి గారు, హండ్రెడ్ పర్సెంట్ నువ్వే దానికి బాధ్యుడవు. మీ మీ కంట్రోల్లో లేదా? మీ ఎమ్మెల్యే మీ ఎమ్మెల్యేనే ఉన్నాడు ఇప్పుడు. ఆ ఎమ్మెల్యే చెప్తేనే అన్నీ అవుతున్నాయి. ఇప్పుడు కూడా అన్ని ప్రతిదీ మా మీద చెప్పకండి. ఈ రోజు కూడా మేము ఏమంటున్నాం, ఫైనల్గా ఏమంటున్నాం అంటే మిగతా విషయాలు కూడా మిగతా కౌన్సిలర్లు మరి మిగతా పెద్దలు గ్రామ పెద్దలు మాట్లాడేది ఉంది. అయితే నేను ఫైనల్గా ఒకటే చెప్తాను, వాటర్ ప్లాంట్ ఇంకా మొత్తం మూతపడింది కూడా నీ పుణ్యమే, ఆల్రెడీ చెప్పినాం మనం ఆల్రెడీ. అయితే నేను ఏమంటున్నా అంటే ఈరోజు కూడా మీతో రిక్వెస్ట్ చేస్తున్నా ఫైనల్గా, తెల్లాపూర్ సంస్కృతి మంచిది. మన పెద్దలు అంతకుముందు పరిపాలించిన పెద్దలు చాలా మంచి సంస్కృతిని మన తెల్లాపూర్కి ఇచ్చారు. ఎలక్షన్ టైంలోనే ఎవరి పార్టీలు వాళ్ళు చూసుకొని ఎవరి పార్టీలు వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలతో నడుచుకుంటూ మిగతా టైంలో అభివృద్ధిలో అన్ని.
అది మీ పరిపాలన. రమ్మంటే రేపు ప్రెస్ వాళ్ళు మీ అందరు సాక్షి చెప్తున్నా, తొమ్మిది గంటలకు మీరు రమ్మంటే వచ్చేస్తా. తొమ్మిది గంటలకు ట్యాంక్ సెంటర్ కాడ అంటే వస్తా. వచ్చినప్పుడు నా బిందె నేనే తెచ్చుకుంటా, నేను కూడా తెచ్చుకుంటా. ఏ గుళ్ళకి పోమంటే ఆ గుళ్ళకి పోదాం, నేను నీళ్ళు పోసుకుంటా, దేవుని మీద చేయి పెడతా, నేను చెప్తా.
నీతో పాటు మేము అందరం వస్తాం.
చెప్పా నాయన,
ధర్నా చేసి అది మూడు ఎకరాలు
నువ్వు నేను సత్యహరిశ్చంద్రుడిని అని చెప్తే ఎవరు నమ్మాలి జనం? ఎవరు నమ్మాలి జనం?
ధర్నా చేసి మూడు ఎకరాలు
అందరికీ అన్ని విషయాలు అర్థమైనాయి సోమన్న. అందుకే
నిరాహార దీక్ష చేసి మన మూడు ఎకరాలు సాధించాం.
మీ అందరి విషయాలు నీ అందరికి తెలిసినాయి కాబట్టి మీ పప్పులు ఉడకాయని తెలిసి ఉత్తుతగా ఒక్కరోజు పొద్దుగాల నుంచి సాయంత్రం దాకా జనంలో అరే ఇది కూడా చేయకపోతే ఇబ్బంది పడతాంరా, ఇది కూడా చేయకపోతే మనల్ని దుమ్మెత్తిపోస్తారా అని చెప్పి ఉత్తుత చెప్పకుర్రి.
రాజీనామా చేసి
మాకు గ్లాన్స్ ఉంది, విజన్ ఉంది. విజన్ ఉండే పట్టుకనే ఎవరు చేసిర్రు, ఎందుకు చేసిర్రు, ఏ బౌండరీ తీసుకొని చేసిర్రు, ఏం కావాలనేటువంటి క్లారిటీ మాకు ఉన్నది. మీ లేక ఓట్లు పోయినాయి, ఓట్లు పోయినాయి, ఓట్లు పోయినాయి, పాయరా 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 వాయమ్మ.
కొల్లూరులో రైతులు డెబ్బై తొమ్మిది ఎకరాలు ఇచ్చి డబుల్ బెడ్రూమ్.
ఒక్క డబల్ బెడ్రూమ్ డెబ్బై తొమ్మిది ఎకరాలు ఇచ్చింది కొల్లూరు, ఒక్క డబల్ బెడ్రూమ్ ఇవ్వలేదు. ఇవాళ మున్సిపల్ ఆఫీస్ గోడలను, నువ్వు నువ్వు కట్టిన ఫంక్షన్ హాల్ గోడలను బీరప్ప గుడి సాక్షిగా కాంగ్రెసు మద్దతు, కాంగ్రెస్ ఒత్తిడి లేకుండానే నేను తెచ్చినా అని నువ్వు చెప్పానా? ఆ గోడలను అడుగు చెప్తే ఇవాళ విజన్ లేక నువ్వు భూమికి తెల్లాపూర్కి భూమి భూమి అవసరం లేదనుకో నువ్వు తిరిగే రోజులల్లా కౌన్సిల్లో వాకౌట్ చేసి మేము వచ్చి రోడ్ ఎక్కి కూసుంటే నీ నిన్ను నా మా ప్రెజర్కు నువ్వు తట్టుకోలేక రాజీనామా చేసి వాళ్ళ కల్లోలం చేస్తే ఆ రెండు ఎకరాలు రెండున్నర ఎకరాలు అది వాళ్ళు దయదలిచి ఇచ్చారు. అది దానికి ఏ విజనర్గా నువ్వు పనిచేసినావు అనేది తెలియదు. విద్యకు నేను మొదటి నుంచి మొత్తుకున్నా, ఒక్క లైబ్రరీ కడదామని. ఒక్క లైబ్రరీ తెల్లాపూర్ లోపల ఇంత విజనరీస్ ఉన్నటువంటి పిల్లల లోపల ఒక్కనికి లైబ్రరీ కావాలంటే ఎంత దూరం పోవాలి? నడ హైదరాబాద్కు పోవాలి, నడ హైదరాబాద్కు పోవాలి. హాస్పిటల్ కావాలంటే ఇంత దూరం పోవాలి. కనీస వస్తువులలో నీ దగ్గర లేదు. ఇవన్నీ ఏంటి లేని నేను చేసినా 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 అని పేపర్లు పెట్టుకొని నలభై ఐదు నిమిషాలు మాట్లాడుతీవి. అది విననీక కూడా యాస్ట్ వస్తుందంట జనాలకి. అమ్మ గంతసేపు మాట్లాడా వినబడతనే లేదా, అది అర్థమే అయితే లేదు, ఏడుస్తున్నాడు అని. స్థాయి గురించి రాములన్న జెడ్పీటీసీగా చేసిండు, వైస్ చైర్మన్ రాములన్న జెడ్పీటీసీగా చేసిండు, సర్పంచ్గా చేసిండు, వైస్ చైర్మన్గా చేసిండు. ఆయన ఇంట కూర్చోబెట్టి నా నువ్వు రాములన్న వస్తాడు పో, నా స్థాయి అది కాదని చెప్పబడుతుంది.
వస్తామని
షేమ్ షేమ్.
ఆయన భార్య నామినేషన్ వేస్తా అంటే పోయి కాలు మొక్కి
రాములన్నను కూడా నువ్వు నా స్థాయి కాదనబడుతుంది. నేను ఇంకోటి చాలా క్లారిటీ చెప్తున్నా హరీష్ అన్న, ఈ ప్రెస్ మీట్ జరను వినాలే, చాలా జాగ్రత్తగా ఉండు. ఎప్పుడో కాళ్ళు మొక్కుతాడు, ఆ కాళ్ళు గుంజేస్తాడు, ఆ కాళ్ళు గుంజి హరీష్ రావు కూడా నా స్థాయి కాదంటాడు.
కాలు గుంజుతాడు.
ఇది బరాబర్. నీ స్థాయి నువ్వు స్థాయి ఏడనన్ను ఉండన్నా, అందుకనే కదా ఎంఐజీ విడిచిపెట్టినావు, కాలనీ వాళ్ళకి వచ్చినావు, వాళ్ళకి వచ్చినావు, హ్యాపీగా ఉన్నావు. నువ్వు నీ నీ స్థాయిది నీ నీ స్థాయి మనుషులం మేము కాదంటున్నావు, నీ ఎన్నుకున్న వాళ్ళు కూడా కాదంటున్నావు. కూర్చొని నీ ఎన్నుకున్న ఎవరు కూడా నా స్థాయి కాదు, నేను వేరే దగ్గర నీ కొడుకులంతా వేరే దగ్గర ఉన్నా అని చెప్తున్నావు. గౌరవించాలా మనుషులను, గౌరవించాలా. రాములన్న జెడ్పీటీసీగా చేసిండు, ఆయనను గౌరవించాలి. నువ్వు నీ స్థాయి ఆయన స్థాయి అని చెప్తారా?
నేను ప్రెస్ మీట్ పెట్టిండు.
మా పార్టీ నాయకుల మీద ఎప్పుడైనా బురదెత్తిపోవాలన్నా, ప్రభుత్వం మీదకి బురదెత్తిపోవాలని ప్రయత్నం చేసినా ఏ ఒక్కరిని కూడా సహించే పరిస్థితి లేదు. రాబోయే రోజులల్లా మేయర్ సీట్కు జెండా ఎగిరేస్తున్నాం, అభివృద్ధి అంటే ఏందో చూపెట్టబోతున్నాం. ఇది రాసి పెట్టుకోవాలి మీ టీఆర్ఎస్ వాళ్ళంతా. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకు, ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ లీడర్లకు, ఎక్స్ కౌన్సిలర్ భరత్కి, వర్కింగ్ ప్రెసిడెంట్ సిపి అన్న గారికి, రవీందర్ గారికి, పేర్ల అందరికీ నా యొక్క నమస్కారం. వన్ వీక్ నుంచి మన కాలనీలో సోమిరెడ్డి అన్న గారు చేస్తున్న ఆరోపణల మీద ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి. కాంగ్ నేను డైరెక్ట్గా పాయింట్లోకి వస్తాను. Tellapur circle M I G phase two అనేది కట్ట అవతలు ఉంది కాబట్టి అక్కడ వేసేసినామని చెప్తున్నారు. దీనివల్ల ఆయన ఏం లేదు, చిన్నగా మైండ్ గేమ్ ఆడుతున్నాడు అక్కడున్న ప్రజలతోని. ఇది సర్కిల్ అనేది దూరం అమీన్పూర్లో ఎక్కడనో వేసేస్తారు, మనకి ఇబ్బంది అవుతుంది, ఇదంతా మీరు నమ్మకండి. ఇవన్నీ కేవలం ఆయన రాజకీయ లబ్ధి కోసం చేస్తున్న ఆరోపణలే. వార్డ్ ఆఫీసులు అనేవి ప్రతి ఒక్క కాలనీకి ఉంటాయి. ఆయన ఎక్కడైతే ప్రెస్ మీట్ పెట్టాడో అక్కడ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ కట్టాము ఆల్రెడీ. ఆ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ నుంచి ఆపరేషన్స్, ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా చేయొచ్చు. సో ఇప్పటివరకు చెప్పినట్టు పెద్దలు మన తెల్లాపూర్ మున్సిపల్ ఆఫీస్ని మేయర్ ఆఫీస్గా, తెల్లాపూర్ సర్కిల్ ఆఫీస్ జోనల్ ఆఫీస్గా తీసుకురావడానికి ప్రయత్నం చేయడం అనేది హయ్యర్ లెవెల్ ఆఫ్ విజన్. మనం దానికి ప్రయత్నించాలి కానీ ఇది కట్ అవతలుంది, ఇది విడిపోతుంది అంటే, ఇంతకుముందు మన తెల్లాపూర్లో ఐదు విలేజ్లను కలిపారు. కలిపినప్పుడు మీరు ఎందుకు పోట్లాడలేదు? అంటే ఏదన్నా ఊర్లు మన లోపలికి వస్తున్నాయి, మనది పెద్దగా అవుతుంది విలేజ్ అంటే మీకు హ్యాపీ, లేదు విడిపోతుంది అంటే బాధ కలుగుతుంది. అది అలా అనుకుంటే మీరు మీ జీవితం అక్కడి వరకే ముగిస్తుందని మేము అనుకుంటున్నాం. ఎప్పుడైనా కానీ విజన్ అనేది పెద్దగా పెట్టుకొని వర్కౌట్ చేసుకుంటే లాభం. మీరు ఎప్పటి పదేళ్ళ నుంచి ఆల్రెడీ జీ రాజకీయ జీవితంలో ఉన్నప్పుడు ఏది ఎక్కడున్నా కానీ మీరు ఎక్కడ నిలబడ్డా కానీ గెలవాలి. మీరు నిజంగా కరెక్ట్గా అభివృద్ధి చేయలేరు కాబట్టి మీకు ఇవాళ భయం వచ్చి ఇది ఇక్కడ పోతుంది, ఇది అవుతుందని చెప్పేసి మీరు ఏవేవో అనుకొని ఊహించి అక్కడ ఉన్న ఓటర్స్ని మైండ్ డైవర్ట్ చేయడానికి మీరు ఒక స్కెచ్ వేశారు. అది really not a good initiative అనేసి మేము అనుకుంటున్నాము. ఇంకోటి పర్సనల్గా వస్తే హనుమాన్ టెంపుల్ ముందున్న కమ్యూనిటీ హాల్లో ఫస్ట్ ఫ్లోర్ పావని వాడుకుంటుంది అని కౌన్సిలర్ గారు, ఎక్స్ కౌన్సిలర్ బాబ్జీ గారు డైరెక్ట్గా ఎలిగేషన్ పెట్టారు. This is very wrong అండి. ఫీమేల్ బయటికి ఎందుకు వస్తుంది అని అంటేనే మీరు ఆలోచించాలి. ఉమెన్ ఎంపవర్మెంట్ యాక్షన్స్ కానీ యాక్టివిటీస్ కానీ చేయడానికి ఫస్ట్ ఫ్లోర్ అనేది మేము స్త్రీశక్తి మహిళా చేయూత సంఘం కింద తీర్మానం కూడా చేసుకున్నాం. చేసుకొని ఆ బిల్డింగ్లో ఆ first floor only for women empowerment యాక్టివిటీస్కి మాత్రమే యూజ్ చేస్తాము. అందులో పర్సనల్ యాక్టివిటీస్ కూడా ఎటువంటివి ఎప్పుడు జరగలేదు. ఇది ఖచ్చితంగా బాబ్జీ అన్నగారు ప్రూవ్ చేయాలి, లేకపోతే దీనిపైన మీరు సీరియస్ యాక్షన్ మేము తీసుకుంటాము డెఫినెట్గా. మీరు దీనికి అలిగేషన్గా మాకు అపాలజీ కూడా చెప్పాల్సి ఉంటుంది. అండ్ ఇంకొకటి, ఇది ప్యూర్లీ పర్సనల్ అండి. మా ఆయన ఎప్పుడు అవైలబుల్గా ఉండడు, సినిమాలు తీస్తాడు అని ఒక అలిగేషన్. నిజంగా చెప్పాలంటే మనవి బీసీ కులాలు, మేము బీసీ, మేము ఇద్దరం వైఫ్ అండ్ హస్బెండ్ వర్కింగ్ నుంచే వచ్చాము. మేము రెక్క ఆడితే కానీ డొక్క ఆడని పరిస్థితులు మావి. రాజకీయాల్లో వచ్చి సంపాదించుకోవాలన్న ఉద్దేశం మాకు ఎప్పుడూ లేదు. I'm full time councillor, not part time councillor కాదు. Full time I was available for all the meetings. ఎక్కడికి వెళ్దామన్నా నేను అవైలబుల్గా ఉంటాను. సెల్ఫ్ డ్రైవ్ చేసుకున్నా వెళ్ళిపోయిన వెళ్ళిపోయిన పరిస్థితులు చాలా ఉన్నాయి. సో ఇలాంటి అలిగేషన్స్ పెట్టే ముందు, ఒక మాట అనే ముందు ఖచ్చితంగా ఆలోచించి అనాలనా. యాక్టింగ్ చేసిండు, మూవీ తీసిండు, నిజమే అది. But it was purely for his passion and create a platform for his daughter. అది రెస్పెక్ట్ చేసి మీరు మాట్లాడాలి. సినిమా తీసిండు అని ఎటకారంగా అనేస్తే అది అయిపోదు అక్కడికే. సినిమా చూసి మాట్లాడాల్సింది మీరు. అసలు ఆ సినిమాలో ఏముందనేది మీకు తెలుస్తుండే. మీ సోమిరెడ్డి అన్న చేసిన డ్రామాల ముందు మా ఆయన తెరపైన చేసిన డ్రామా is nothing. నిజం చెప్పాలంటే వదినమని ఇష్టం ఉన్నా ఇష్టం లేకున్నా బయటికి తీసుకొచ్చి ఆమెను చైర్మన్ చేసిండు. ఆమెతోని రాజీనామా డ్రామా చేయించిండు ఐదు నెలలు, which was really very worst in his career అని చెప్పొచ్చు. ఎందుకంటే ఐదేండ్లు మనకు ఒక చైర్మన్ పదవి ప్రజలు ఇచ్చి నిలబెట్టిండ్రు. ఆమెను ఆ చైర్లో కూర్చోబెట్టినప్పుడు ఆ పాయింట్కి ఆమె ఎఫెక్టింగ్ గవర్నెన్స్ అండ్ పబ్లిక్ సర్వీసెస్లో dereliction of duty and administrative negligence చేసినట్టు. అంటే ఫైవ్ మంత్స్ దాదాపుగా ఒక ఫైవ్ మంత్స్ ఆమె రాజకీయ జీవితానికి రాజీనామా, ఉట్టిత్తి డ్రామానే అది కూడా, మళ్ళా ఉత్తిత్తి డ్రామా వేసి ఐదు నెలలు ఉట్టికి ఇంట్లో కూర్చుంది. అలాంటి వాళ్ళు నెక్స్ట్ ఫ్యూచర్లో ఎలక్షన్స్లలోకి పోటీ చేయడానికి కూడా వాళ్ళు ఎలిజిబుల్ కాదు అని నేను అనుకుంటున్నాను. సో దయచేసి
ఇంకోటి ఇంకోటి ఏంటంటే కాలు మొక్కినామని చెప్పి ఎవరి కాలు మొక్కలేమన్నా ఎప్పుడు
నిజం చెప్పాలంటే సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది.
ఆయన కాలు.
బీసీ కులాల వాళ్ళు మేము కనీసం ఏదన్నా ఉంటే పని చేసి డబ్బులు అడుక్కుంటాం, కానీ ఉత్తిగా మాత్రం డబ్బులు ఇవ్వండి అని ఏదో కాలు మొక్కినాం అని చెప్పి అంటున్నారు. కాలు మొక్కే పరిస్థితి అస్సలు ఎప్పుడు తెచ్చుకోము. కాలు మొక్కి ఏదో రాత్రిపూట వచ్చి కాలు మొక్కి అట్లాంటి అవసరం ఎందుకు ఉంటుంది అన్న చెప్పండి మీరు. అసలు మీరన్నా ఇంకా రాత్రి రాత్రి వచ్చి స్లాబులు వేసేసి మేం చేసినాం మేం చేసినాం అని చెప్పి డబ్బులు కొట్టుకుంటున్నారు. కానీ అసలు ఆ హనుమాన్ టెంపుల్ టాపిక్ వస్తే అది సపరేట్ అజెండా. దాని గురించి చెప్పాలంటే మొత్తం చిట్టా ఓపెన్ చేయొచ్చు దాని. అది ఇప్పుడు సబ్జెక్ట్ కాదు కాబట్టి మేము ముక్కుంటున్నాము. ఆల్రెడీ ఇంతకుముందు ఉన్న పెద్దలు మాట్లాడినారు దాని గురించి, మళ్ళీ రిపీటెడ్ చే రిపీట్ చేసి అదే మీకు పోక్ చేయాల్సిన అవసరం మాకు లేదు. దయచేసి మీరు మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించి మాట్లాడండి. Definitely we'll also respect women. దయచేసి మహిళలని ఇందులోకి లాగకండి. ఏదైనా కరెక్ట్గా పాయింట్ ఉంటే మేము తప్పు చేసినాం ఏదన్నా అంటే డెఫినెట్గా చెప్పండి, మేము కూడా వస్తాం. మీరు ఎక్కడ రమ్మంటే అక్కడికి వస్తాము. ఫలానా నువ్వు తప్పు చేసినావమ్మా క్షమాపణ చెప్పంటే డెఫినెట్గా చెప్తాం. కానీ తప్పు చేయనప్పుడు మీరు మాత్రం ఏలెత్తి ఎవరికి చూపించొద్దు. ఎస్పెషల్లీ మహిళలను మహిళలను రెస్పెక్ట్ చేయడం ఆలోచించుకొని మాట్లాడండి. ఇంతకుముందు చెప్పినట్టు కరెక్ట్గా మాట్లాడండి. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.